ప్రతి మనిషి తన జీవితకాలంలో కష్టపడి ఆస్తుల్ని కూడబెట్టడం సహజం. ఇది మన కాలంలో మనం కూడా చూస్తున్నదే. కూడబెట్టిన ఆస్తులు వారసులు ఉంటే వారికి దక్కుతాయి. లేదంటే ఆయా వ్యక్తుల మనసును అనుసరించి దగ్గరివాళ్లకో మిత్రులకో వెళతాయి. లేదంటే దానధర్మాల కోసం కేటాయించబడతాయి. ఈ విషయంపై వెలుగును పరిచే ఒక విజయనగర కాలపు శాసనాన్ని నేను చూశాను. ఈ పాడ్కాస్ట్లో ఆ శాసనం వివరాలను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. శాలివాహన శకం 1474వ సంవత్సరం, అంటే సామాన్య శకం 1552వ సంవత్సరానికి చెందిన ఈ శాసనాన్ని కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ జిల్లా నగర తాలూకాలోని సంపగకోటే అనే గ్రామంలో గల శంభులింగ ఆలయంలో కనుగొన్నారు. కన్నడ భాషలో ఉన్న ఈ శాసనంలోని ముఖ్య వివరాలను చదువుతాను. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శక వరుష 1474వ ವರುಷಕ್ಕೆ ನಡವ ವರ್ತಮಾನ ವಿರೋಧಿಕೃತು ಸಂವತ್ಸರದ ಮಾಘ ಬಹುಳ ಅಮಾವಾಸ್ಯ ಬುಧವಾರ ಪಂಚಗ್ರಹ ಯೋಗ ಪುಣ್ಯ ಕಾಲದಲು ಶ್ರೀಮನ್ಮಹಾರಾಜಾಧಿರಾಜ ರಾಜಪರಮೇಶ್ವರ ಶ್ರೀ ವೀರಪ್ರತಾಪೌಳ್ಳ ಹರಿಹರರಾಯ ಮಹಾರಾಯರ ವಂಶೀಭೂತರಗುತ್ತಂ ಇದ್ದ ಶ್ರೀ ಸದಾಶಿವರಾಯ ಮಹಾರಾಯರು ಹಂಪೆ ಹಸ್ತಿನಾವತಿ ಎಂಬ ವಿದ್ಯಾನಗರಿಯೊಳು ಸುಖ ಸಂಕಥಾ ವಿನೋದದಿಂದ ದುಷ್ಟ ನಿಗ್ರಹ ಶಿಷ್ಟ ಪ್ರತಿಪಾಲಕರಾಗಿ ಸಕಲ ವರ್ಣ ಧರ್ಮ ಆಶ್ರಮಗಳನರಿದು ರಾಜ್ಯವನ್ನು ಪರಿಪಾಲಿಸುವ ಕಾಲದಲು ಅವರ ಆಜ್ಞಾಧಾರಕರಾಗಿ ಆರಗದ 18 ಕಂಪಣವನು ಕೆಳದಿಯ ಸದಾಶಿವರಾಯ ನಾಯಕರು ಆಳುತಿಹ ಕಾಲದಲು ಅವರ ಅನುಮತದಿಂದಲೂ ಶ್ರೀಮತು ಬಂಕಿಯರಸರು ಹೊಮ್ನೆಯ ಕಂಬಳಿ ಒಡೆಯರಾದ ಶಂಕರದೇವಿ ಅಮ್ಮನವರು ತಮಗೆ ಕಾಣಾಚಿಯಾ ನಡವ ಆರಗದ ಸೀಮೆಯೊಳಗಣ ಗ್ರಾಮ ಸಮಸ್ತರಿಗೆ ಪಾಲಿಸಿದ ಧರ್ಮಶಿಲಾ ಸಾಧನದ ಒಕ್ಕಣೆಯ ಕ್ರಮವೆಂತೆಂದರೆ, ನಿಮ್ಮ ಗ್ರಾಮವೊಳಗಾಗಿ ಆವಾನೊಬ್ಬನಿಗೂ ಮಕ್ಕಳು ಅಣ್ಣತಮ್ಮಂದಿರು ಮೊದಲಾಗಿ ಆರೂ ಸಂತಾನವಿಲ್ಲದಿದ್ದವರು ಕಾಲವ ಮಾಡಿ ಹೋದರೆ ಅವರ ಸರ್ವಸ್ವ ಒಡವೆ ಸಡವೆ ಏನುಳ್ಳವನು ಆ ಕಾಲವ ಮಾಡಿದವರ ದಾಯಾದಿಗಳು ಸ್ವಗೋತ್ರದವರಿಗೆ ಕೊಟ್ಟು ನಿಮ್ಮನ್ನು ಪಾಲಿಸಿಕೊಂಬೆವು. ಆ ದಾಯಾದಿಗಳು ಸಗೋತ್ರದವರು ಇಲ್ಲದಿದಾದರೂ ಆ ನಿಮ್ಮ ನಿಮ್ಮ ಇದ್ದ ಗ್ರಾಮದ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಬಿಟ್ಟು ಬಿಡುವೆವೆಲ್ಲಡೆ ನಮ್ಮ ಅರಮನೆಗೆ ಅಪೌತ್ರಿಕ ಸಾದಂಡವೆಂದು ತೆಗೆದುಕೊಳ್ಳಸಲ್ಲದು. ಈ ಅಪೌತ್ರಿಕ ಸಾದಂಡವನ್ನು ನಾವು ನಿಮಗೆ ಮಾಘ ಬಹುಳ ಅಮಾವಾಸ್ಯ ಬುಧವಾರ ಪಂಚಗ್ರಹ ಯೋಗ ಪುಣ್ಯಕಾಲದಲ್ಲೂ ಸಹಿರಣ್ಯೋದಕ ದಾನ ಧಾರಾಪೂರ್ವಕವಾಗಿ ಧಾರೆಯ ನೆರೆದು ಬಿಟ್ಟು ಪಾಲಿಸಿದವು.
ನೀವು గ్రామ సమಸ್ತರು ಆ ಮರ್ಯಾದೆಯಲಿ ಅಪೌತ್ರಿಕ ಸಾದಂಡವಿಲ್ಲದೆ ಸುಖದಲ್ಲು ಬರಬಹುದೆಂದು ಪಾಲಿಸಿದ ಧರ್ಮಶಿಲಾಸಾಧನ. ಇಂತಿಪುದಕ್ಕೆ ಸಾಕ್ಷಿಗಳು ಆದಿತ್ಯೇ ಚಂದ್ರ ಅನಿಲೌ ನಲಶ್ಚ ದ್ಯೌ ಭೂಮಿರ್ ಆಪೋ ಹೃದಯಂ ಯಮಶ್ಚ ಅಹಶ್ಚ ರಾತ್ರಿಶ್ಚ ಉಭಯೇ ಚ ಸಂಧ್ಯಾ ಧರ್ಮಸ್ಯ ಜಾನಾತಿ ನರಸ್ಯ ಯುಕ್ತಂ. ನಾವು ಇದಕ್ಕೆ ತಪ್ಪಿದರೆ ಮಹಾದೇವರಿಗೆ ತಪ್ಪಿದವರು. ಬಂಕಿಯರಸರ ಒಪ್ಪ. ಇಂತಿವರು ಉಭಯಾನುಮತದಿಂದ ಲಿಂಗಣసేನಬೋವನ ಬರಹ. ಚಿತ್ರಿಕ ಕಲ್ಲುಕುಟಿಗರ ಗೌರಯ್ಯಣ ಬರಹ. ఇప్పుడు తెలుగు అనువాదం. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శక సంవత్సరం 1474వ సంవత్సరానికి నడిచే వర్తమాన విరోధికృత సంవత్సరం మాఘ బహుళ అమావాస్య బుధవారం పంచగ్రహ యోగ పుణ్యకాలములో శ్రీమన్మహారాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీరప్రతాపౌళ్ళ హరిహరరాయ మహారాయల వంశీభూతలై ఉన్న శ్రీ సదాశివ మహారాయలు హంపి హస్తనావతి అనే విద్యానగరంలో సుఖ సంకథా వినోదముతో దుష్ట నిగ్రహం శిష్ట ప్రతిపాలకులై సకల వర్ణ ధర్మ ఆశ్రమాలను ఎరిగి రాజ్యము పరిపాలిస్తున్న కాలమందు వారి ఆజ్ఞాధారకులైన ఆరగ యొక్క 18 కంపణాలను కెళది సదాశివరాయ నాయకులు పాలిస్తున్న కాలమందు వారు అనుమతితో శ్రీమతు బంకియరసు హొన్నయ్య కంబళి పాలకురాలైన శంకరదేవి అమ్మగారు తమకు కాణాచి అయిన ఆరగసీమలోని గ్రామ సమస్తులకు పాలించిన ధర్మశిలా సాధనం యొక్క క్రమమేమిటంటే, మీ గ్రామాలలో ఏ ఒక్కరికైనా పిల్లలు అన్నదమ్ములు మొదలైన సంతానం లేనివారు కాలం చేస్తే వారి సర్వస్వం సొమ్ములు నగలు మొదలైనవి ఆ కాలం చేసిన వారి దాయాదులకు స్వగోత్రీకులకు ఇచ్చి మిమ్మలను పాలించుకోగలము. ఆ దాయాదులు సగోత్రీకులు లేనిపక్షంలో మీమీ గ్రామాలలో ఉన్న ఆలయాలకు వదిలివేస్తాము. అంతేకాని ఆ ఆస్తుల్ని అపౌత్రిక సాదండముగా మా అంతఃపురానికి తీసుకోము. ఈ అపౌత్రిక సాదండమును మేము మీకు మాఘబహుళ అమావాస్య బుధవారం పంచగ్రహ యోగ పుణ్యకాలములో సహిరణ్యోదక దానధారాపూర్వకంగా ధారవోసి విడిచి పాలించుతున్నాము. మీరు గ్రామ సమస్తులు ఆ మర్యాదను అపౌత్రిక సాదండము లేకుండా సుఖంగా ఉండవచ్చునని పాలించిన ధర్మశిలాసాధనం. దీనికి సాక్షులు ఆదిత్య చంద్ర అనిలౌ నలశ్చ ద్యౌ భూమిర్ ఆపో హృదయం యమశ్చ అహశ్చ రాత్రిశ్చ ఉభయే చ సంధ్యా ధర్మస్య జానాతి నరస్య యుక్తం. మేము దీనికి తప్పితే మహాదేవునికి తప్పినవారము. బంకి అరస ఒట్టు. ఈ విధముగా ఉభయుల అనుమతితో లింగಣ್ణ సేనబోవ వ్రాత. చెక్కినది కల్లుకుటిగర గౌరయ్యಣ್ణ.
ఈ శాసనం వల్ల మనకు తెలిసే ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, అపౌత్రికంగా అంటే బిడ్డలు లేకుండా చనిపోయిన వారి స్థిరచరాస్తులు వారి దాయాదులకు చెందుతాయి. ఒకవేళ దాయాదులు లేని పక్షంలో సగోత్రీకులకు అంటే చనిపోయిన వ్యక్తి యొక్క గోత్రానికి చెందిన వారికి అవి దక్కుతాయి. ఒకవేళ చనిపోయిన వ్యక్తికి ఎలాంటి దాయాదులుగాని సగోత్రీకులుగాని లేని పక్షంలో ఆ ఆస్తి మొత్తం స్థానిక ఆలయానికి చెందుతుంది. ఈ శాసనంలోని మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే, నిస్సంతువుగా చనిపోయిన వారి ఆస్తుల్ని ఇతరులు ఆక్రమించకూడదు. ప్రభుత్వాధికారులు ఆ ఆస్తిని ప్రభుత్వపరంగా జప్తు చేయకూడదు అన్న నియమం. కళది రాజ్యాన్ని పాలిస్తున్న సదాశివనాయకుని సామంతులైన బంకరస మరియు శంకరదేవి అమ్మవారు ఈ అద్భుతమైన నిర్ణయాన్ని శాసనరూపంలో ప్రకటించినారు. ఇందుకు విజయనగర చక్రవర్తి అయిన సదాశివరాయల అనుమతి ఉందని శాసనం ఆరంభంలోనే ఉంది. ఈ ధర్మశాసనానికి సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు, యముడు, రాత్రి, పగలు ఈ విధంగా సమస్త ప్రకృతి శక్తులు, దేవతలు సాక్షులు అని చివరలో వ్రాశారు. ఈ శాసనపాఠాన్ని వ్రాసినవాడు లింగಣ್ణ సేనబోవ, రాతిపై చెక్కినటువంటి శిల్పి గౌరయ్యಣ್ణ. ఇలా విజయనగర సామ్రాజ్య కాలం నాటి శాసనాల ద్వారా ఒకవైపు మానవ సహజమైన పరపీడన, క్రౌర్యం, కుటిలత్వం మొదలైన అవలక్షణాలు ఆనాటి సమాజంలో కనబడుతూ ఉన్నా కూడా సమాజ శ్రేయస్సు కోసం పాటుపడే పాలకులు ఉండేవారని తెలుస్తోంది. పురుషులతో పాటు స్త్రీలు కూడా పాలకులుగా నియమించబడేవారన్న సత్యం ఈ శాసనంలో పేర్కొన్న శంకరదేవి అమ్మవారి ద్వారా స్పష్టమవుతోంది. స్త్రీ విజయం అన్న పేరుతో మేము గతంలో చేసిన లఘుచిత్రాన్ని తప్పక చూడండి. విజయనగర సామ్రాజ్య నిర్మాణంలో మహిళలు పోషించిన అద్భుతమైన పాత్ర గురించి తప్పక తెలుసుకోండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన శాసనంతో, మరొక ధ్వనిముద్రికతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ రఘుత్తమరావు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.